ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా మార్చి 13వ తేదీ కృష్ణారావు నారాయణ్ పాల్కూర్ అనుభవం. 13/10/1920లో హార్దా నుండి కృష్ణారావు పాల్కర్ ఒకసారి నర్మదానది తీరానికి చేరుకున్నాడు. అప్పటికే సాయంత్రమై చీకటి పడి ఉంది. కుటుంబంతో సహా అవతల ఒడ్డులకు వెళ్ళాలి. ఎవరు చెప్పినా పడవాడు రావడం లేదు. ఎక్కువ ధనం ఇస్తానని రాలేదు. ఇక లాభం లేదని వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం నిశ్చయించుకో. ఇంతలో ఒక ఫకీరు వచ్చి మమ్మల్ని అవతల ఒడ్డుకు చేర్చమని పడవాడిని అడిగాడు. కృష్ణారావు గారితో మీరు కూడా అవతల తీరానికి వెళ్ళాలా అంటే సమాధానం. పడవాడు కృష్ణారావు గారు నేను రాను అని చెప్పాడు. అంతలా ఆ ఫకీరు ఈ ప్రాంతం ఎవరి అధీనంలో ఉందని, అక్కడికి ఆంగ్లేయుల అధీనంలో. అలా అయితే నేను స్టేషన్కి ఉత్తర్వులు తీసుకొచ్చి చెప్పి నడుచుకుంటూ స్టేషన్కి వెళ్ళిపోయాడు. ఫకీరు వెళ్ళిపోయిన తక్షణం పడవాడు కృష్ణారావు గారితో రండి, మేము మిమ్మల్ని అవతల ఒడ్డుకు చేరుస్తాను కుటుంబంతో అవతల ఒడ్డుకు చేర్చాడు. అవతల ఒడ్డు చేరినాక వచ్చిన ఫకీరు సాయిబాబా అన్న విషయాన్ని కృష్ణారావు గుర్తించలేకపోయారు. వచ్చిన ఫకీరు పడవ ఎక్కనూ లేదు. మా వంటి మూర్ఖులు సంసార చక్రంలో ఇరుక్కుపోయి ఇటువంటి లీలలు చూపుకుంటే సాయిబాబా మీద ప్రేమ, వారి చరణాలపై శ్రద్ధ కలగదు. సాయి చరణాలు పట్టుకునే శ్రద్ధ కలిగేటి చేయమని సాయిని ప్రార్థిస్తున్నాను. కృష్ణారావు గారు పాల్గొని మనసులోనే నమస్కరించారు. స్వస్తి.